హాయ్ ఫ్రెండ్స్, మొన్న మేము ముంబై పోయినప్పుడు ఇక ఇంటి దగ్గర ఉండి ఏం చేయమని అందరం కలిసి ఇక మా వాళ్ళని అడిగినాం, ముంబైలో ఏమేమి ప్లేసులు బాగుంటాయి అంటే ఎలిఫెంటా కేవ్స్ బాగుంటుందని మా వాళ్ళు చెప్పారు. ఇక అందరం కలిసి షిప్లో అయితే పోయినాం. ఇక పోయినాక అక్కడ దిగినాక నడుచుకుంటా పోవాలి. ఇక్కడ కనిపిస్తున్న గన్న దూరం నుంచి ఏదైనా కనిపిస్తుంది అంట అలా నుంచి చూస్తే. ఇక మా వాళ్ళందరూ చూసి ఇక అందరం ఫోటోలు అయితే దిగినాం. ఇక దిగినాక కొంత దూరం నడుచుకుంటూ పోతుంటే అక్కడ ఎలిఫెంటా కేవ్స్ ఆ రోజు మూసింది. ఇక వేరే ప్లేస్లు ఉన్నాయి. ఇక దూరంగా నడుచుకుంటూ పోతుంటే అక్కడైతే శివాలయం గుడి కనిపించింది. మొత్తం ఎడారి ప్రాంతం అదైతే. ఇక మొత్తం ఇక అందరం కలిసి కాలు గుంచునని కూర్చున్నాం. ఇక మా అన్నయ్య అక్కడ కూర్చుండు. ఇక అక్కడనే మొత్తం ఈ బొమ్మలు అయితే చాలా ముచ్చటగా ఉన్నాయి. రెండు కళ్ళు చాలుతలేవు, అంత బాగున్నాయి బొమ్మలు అయితే చూడ్డానికి బాగా అనిపించినాయి. ఇక మేము అందరం కలిసి మనిషి ఒక బొమ్మ అయితే తీసుకున్నాం. అసలు బొమ్మలు అయితే చూస్తాను కదా వామ్మో అసలు బాగున్నాయి. ఈ బొమ్మ అయితే ఎంత ముద్దుగా ఉందో చూడండి. ఈ బొమ్మలు చూడండి ఎట్లా తిరుగుతున్నాయో, చాలా బాగున్నది అసలు ప్లేస్ అయితే. మాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఈ వీడియో అయితే like and share, subscribe my YouTube channel.